వాళ్ళ అమ్మగారు ఇంట్లో ఉంటారు, వాళ్ళ నాన్నగారు కూడా ఉంటారు. ఏదో చక్కగా మంచి మంచి మురిపెం, మంచి ఫ్యామిలీ. అలా ఉంటే ఇది ఇది ఎక్కడి నుంచి తీసుకొని చెప్తున్నానంటే మహాభారతం నుంచి తీసుకొని చెప్తున్నాను. యుధిష్ఠిరుడు అంటే ధర్మరాజు చెప్పినటువంటి స్టోరీ. ధర్మరాజుకు మరియు గంగాపుత్రుడైనటువంటి భీష్మాచారికి మధ్య జరుగుతున్నటువంటి కాన్వర్జేషన్. అందులో నారదముని గారు కూడా ఉన్నారు. వాళ్ళ మధ్యలో జరుగుతున్నటువంటి కాన్వర్జేషన్ ఏంటి కాన్వర్జేషన్ అంటే, ఒకసారి ఒక ముని వాళ్ళ ఇంట్లోకి వస్తాడు, చకా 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 వస్తాడు. చూ వచ్చి వాళ్ళ అమ్మ అక్కడ ఉంటుంది, పోయి చేయి పట్టుకుని పదా పదమరా అంటాడు. ఈ నుండి ఏంటి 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 అయిపోతుంది నానా, ఆయన ఆపు అంటే ఆపకూడదు నాయన అన్నాడు. ఏంటి నాన్న మా అమ్మని తీసుకెళ్ళిపోతున్నాడు ఆయన అని అంటే, ఇథ ధర్మ సనాతన అన్నాడు. ఏంటి ఇదే సనాతన ధర్మం అంటే అని చెప్పాడు. ఏమని? బ్రాహ్మణుడు వచ్చి నీ భార్యను చేయి పట్టుకొని తీసుకెళ్తే నువ్వు ఆపొద్దు, ఆయన వెళ్ళిపోవాలంతే, అదే సనాతన ధర్మం చెప్పాడు ఆయన. ఇది నేను చెప్పట్లేదు, ప్రవీణ్ చెప్పట్లేదు, భీష్మాచార్యుడు, యుధిష్ఠిరుడు మరియు నారదుడు ముగ్గురు చెప్తున్నారు. వినకపోతే ఎట్లా మరి? మీకు అర్థమవుతుందా? వినకపోతే ఎట్లా? ఇంకొక కథ చెప్తాను. అంటే మీరు అడిగిన దానికి చెప్పాలి, చెప్పకపోతే కష్టమైపోద్ది, కొంచెం ఎక్కువ టైం తీసుకున్నానా? ఇంకొక ఆమె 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 పాపం గర్భవతి, లోపల పిల్లవాడు ఉన్నాడు. పిల్లవాడు ఉంటే ఒక ముని వచ్చాడు, కమాన్ రా అన్నాడు. ఏంటో ఏంటయ్యా నేను గర్భవతినయ్యా అన్నాడు. అంటే ఈయన ఆహా ఇదా ధర్మ సనాతన అన్నాడు. సరే కానీ అంటే ఆమెతో, ఆ గర్భవతితో ఆయన లైంగిక క్రియ చేస్తూ ఉన్నప్పుడు లోపల నుంచి బిడ్డ అరిచాడంట. ఒరే ఈడ టైం లేదు, ఈడ ప్లేస్ లేదు, పో పో అంటున్నాడు. ఈడ ప్లేస్ లేదు, నువ్వు రావడానికి వీల్లేదు, వెళ్ళిపో అని అరుస్తున్నాడు లోపల నుంచి. ఏమి రాశారా పుస్తకాలు మీరు? మీరు వచ్చి బైబిల్ని అడుగుతారా? ఏమన్నా ఉందా ఇది? అంటే ఎంత అన్సైంటిఫిక్ చూడండి. లోపల ఉన్న పిండం అరుస్తే కూడా తెలుసుకోలేనంత వాడిని తీసుకొచ్చి నువ్వు పుస్తకాలు రాసుకొని ఇది సనాతన ధర్మం అని చెప్తావు మాకు. కాబట్టి Bible is a matchless book, matchless. No science, no mythology, no Quran, no Gita, no anything can stand in front of Bible. Bible ఎదురుగా ఏది నిలబడలేదు, అంత గొప్పది బైబిల్. అది కేవలం ఊరికి స్టేట్మెంట్ కోసం చెప్తున్నాను అనుకోవద్దు. ఇరవై నాలుగేళ్ళు చదివిన తర్వాత చెప్తున్నా. ఇరవై నాలుగేళ్ల నా కఠోర పరిశ్రమలో నాకు తేలింది ఇది. దాన్ని కొట్టేది రాలేదు, ఇక రాదు. అది బైబిల్.